Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. మూడవ తరగతి పరిసరాల విజ్ఞానం 2023-24 పుస్తకాల ఆధారంగా ప్రతి బిట్ కవర్ అయ్యేలా టెట్ మరియు డీఎస్సీ ప్రత్యేకం. కుటుంబం. కుటుంబం అంటే అమ్మ, నాన్న, పిల్లలు, నాయనమ్మ, తాతయ్య మొదలగు వారు కలిసి నివసిస్తే దానిని కుటుంబం అంటారు. కుటుంబ సభ్యులు ఒకే కుటుంబంలో ఉండే వ్యక్తులందరూ. పోలికలు అంటే ఒకేలా ఉండటం. వంశవృక్షం మన పూర్వీకుల వివరాలు తెలిపేది. పూర్వీకులు మన ముందు తరాల వారు అంటే తాత, నాయనమ్మ. బ్రెయిలీ లిపి అంధుల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన లిపి. దీనిని రూపొందించిన వారు డాక్టర్ లూయి బ్రెయిలీ. ఇంటి పేరు సహజంగా ఒక ఊరు నుండి లేదా ఒక వృత్తి నుండి వచ్చే పేరు. వృద్ధులు వయసు పైబడిన వారు. వృద్ధుల దినోత్సవం అక్టోబర్ 1. దివ్యాంగుల దినోత్సవం డిసెంబర్ 3. బంధువులు రక్త సంబంధం కలవారు. ప్రత్యేక అవసరాలు గల పిల్లలు శరీర అంగాలలో కానీ మానసికంగా కానీ పూర్తి సామర్థ్యం లేనివారు. ఉదాహరణ అంధులు, బధిరులు. కళ్ళు లేని వాళ్ళు చదవడం కోసం బ్రెయిలీ అనే లిపిని వాడుతారు. ఈ లిపిని లూయిస్ బ్రెయిలీ కనిపెట్టాడు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 3న ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుతారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 1వ తేదీన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుతారు. అమ్మ, నాన్న, అవ్వ, తాత వాళ్ళ పూర్వీకుల వివరాలను తెలిపే పట్టికను వంశవృక్షం అంటారు. ప్రతి కుటుంబానికి ఒక చరిత్ర ఉంటుంది. దీన్ని కుటుంబ చరిత్ర అంటారు. కుటుంబంలోని సభ్యుల సంఖ్యను బట్టి కుటుంబాలలో రకాలు ఉంటాయి. ఎవరేం పని చేస్తారు అనే లెసన్. ఆదాయం పని చేయడం ద్వారా పొందే ప్రతిఫలం. ఇంట్లో పనులు కుటుంబంలోని సభ్యులు ప్రతిరోజు చేసే పనులు. బయటి పనులు స్థిరమైన ఆదాయం కోసం బయట చేసే పనులు. వృత్తులు ఆదాయం కోసం నైపుణ్యంతో చేసే పనులు. సహకారం ఇతరులకు సహకారం చేయడం. ఆదాయం కోసం నైపుణ్యంతో చేసే పనులను వృత్తులు అంటారు. నెక్స్ట్ ఆడుకుందాం. నియమాలు ఆట ఆడేందుకు రూపొందించిన పద్ధతులు.
ఆటల పోటీలు అంటే వివిధ పాఠశాలల మధ్య, గ్రామాల మధ్య, రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య జరిగే క్రీడా వేడుకలు. ఆటల రకాలు: ఇంట్లో ఆడేవి, బయట ఆడేవి, ఒక్కరే ఆడేవి, జట్లుగా ఆడేవి. ఇంట్లో ఆడే ఆటలు అష్టాచెమ్మ, క్యారమ్స్, చెస్. బయట ఆడే ఆటలు క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్. ఒక్కరే ఆడేవి వీడియో గేమ్స్. జట్లలో ఆడేవి క్రికెట్, ఫుట్బాల్, ఖోఖో, కబడ్డీ. ఇద్దరూ కలిసి ఆడేవి చెస్. కబడ్డీ ఆటకి మరొక పేరు చెడుగుడు. ఖోఖో జట్టులో 9 మంది ఉంటారు. క్రికెట్ జట్టులో 11 మంది ఉంటారు. Thank you friends.